హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు డిన్నర్కి గోధుమ ఉప్మా చేస్తున్నా. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంటే మనకు ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ చాలా బాగుందని చెప్తారు. మనం ఒకసారి ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకోవాలి. పోపు కొంచెం వేగగానే మనకు కావాల్సిన క్యాషు అండ్ పీనట్స్ మొత్తం వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నాక నేను కొంచెం లాస్ట్లో వేసి ఆవాలు, ఎందుకంటే ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, మాడిపోతాయి అని చెప్పి. ఇవన్నీ ఫ్రై అవ్వగానే కొంచెం ఆనియన్స్, ఒక రెండు చిల్లీస్, మన స్పైసీ తగ్గట్టు, పిల్లలు ఉంటే కొంచెం తగ్గించుకుంటే తినడానికి బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలి. గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా అయితే ఆనియన్స్ మంచిగా బాగుంటాయి ఉప్మాలోకి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యగానే మనకు కావాల్సిన వెజిటబుల్స్ లైక్ క్యారెట్, పొటాటో ఇవి వేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి. ఇవి కూడా కావాలంటే మనం టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో సేమ్ ఇంకా మనకి వెజిటబుల్ బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఇన్స్టెడ్ ఆఫ్ రైస్ మనం ఇక్కడ గోధుమ రవ్వ యాడ్ చేస్తున్నాము అంతే. ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలి. వెజిటబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అవ్వడానికి ఒక two to three minutes time పడుతుంది కాబట్టి అలా మనం కొంచెం ఫ్రై అవనిచ్చాక కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో that vegetables స్మాషింగ్ అవుతాయి తొందరగా. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై అయిపోయాక మనకు ఎంత గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకుంటామో దాన్ని ఇట్లా మూత పెళ్ళి మూత పెట్టి కుక్ చేయడం వల్ల ఏంటంటే మనకి వెజిటబుల్స్ త్వరగా కుక్ అయిపోతాయి. కుక్ అయిపోయే లేదో చూసుకొని వాటర్ మెజర్ చేసి ఉంచుకున్నాం కదా, ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అవి కూడా యాడ్ చేసేయాలి. ఇవి మంచి బాయిలింగ్ పాయింట్ వచ్చేదాకా మరగనివ్వాలి. మంచిగా బాయిలింగ్ వాటర్ వచ్చాక ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ అయిందో లేదో చూసుకొని సరిపోయేంత సాల్ట్ ఉంటే ఇంకా మనం రవ్వ యాడ్ చేసుకోవడమే. ఒక గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ అని చెప్పా కదా, మెజర్ చేసుకున్న వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ యాడ్ చేసేయాలి స్లోగా. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇట్లా తినడం వల్ల మనకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, తొందరగా ఆకలేదు, రైస్ తినాలి అన్న అనిపించదు కూడా నైట్ పూట తింటే. ఎందుకు గోధుమ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్సే కాబట్టి మనం అప్పుడప్పుడు రైస్ స్కిప్ చేసేసి నైట్ పూట ఇట్లాంటివి తినొచ్చు హెల్తీగా ఉండడం కోసం. అండ్ దీంట్లో చాలా టైప్స్ ఆఫ్ రవ్వలు ఉంటాయి. సన్న రవ్వ, కొంచెం దొడ్డు రవ్వ ఇట్లా ఉంటుంది. కొంచెం మనం మీడియం సైజు కనుక తీసుకుంటే టమ్మీ చాలా అంటే చాలా ఫుల్గా ఉంటుంది. సో that మనకు కావాల్సిన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ కూడా వస్తాయి మంచిగా. జీడిపప్పు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి, వెజిటేబుల్స్ కూడా వేస్తున్నాం కాబట్టి మనకు కావాల్సిన విటమిన్స్ కూడా వస్తాయి దీనివల్ల. ఇట్లా ట్రై చేయండి కంపల్సరీ. గోధుమ ఉప్మాలు వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని తింటే మనకి మంచిగా హెల్తీగా అన్నీ తిన్నట్టు ఉంటుంది. వెజిటేబుల్స్ వేస్తున్నాం, నట్స్ వేస్తున్నాం కాబట్టి. అండ్ టమ్మీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం తిన్నా కూడా నైట్ హెవీ ఏం అనిపించదు.
సో ఇట్లా మనం రైస్ స్కిప్ చేసి చ ఇన్స్టెడ్ ఆఫ్ చపాతీలు, రోజు చపాతీలే తిని బోర్ కొడుతుంది కదా, అట్లా తినకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ పెట్టుకుంటే మనకి కిడ్స్ కూడా చక్కగా తినేస్తారు ఇట్లా ఉండడం వల్ల. ఇవ్వండి, ఇంక దీంట్లో మనకి ఇంకేం అవసరం లేదు. చాలామంది షుగర్ కూడా వేసుకుంటారు తినేటప్పుడు, షుగరు, కారపొడి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ట్రై చేస్తారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.